గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అక్క చెల్లెమ్మలు ఎంతో ఆర్థిక స్వావలంబన దిశగా ఈరోజు వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉన్నారు. మరి పేద మధ్య తరగతి వర్గాలైనటువంటి మహిళా పేర్ల మీదనే సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి అమ్మఒడి, చేయూత, ఆసరా, ముప్పై లక్షల మంది సొంత ఇంటి కలను సాకారం చేసినటువంటి ముఖ్యమంత్రి జగనన్న. మరి అలాంటి జగనన్న ప్రభుత్వంలో మహిళలు ఎంతో ఆనందంగా మాకు ఈ పథకం వచ్చింది అని చెప్పుకునే స్వాతంత్రాన్ని కూడా చూసి ఓర్చుకోలేక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, మరి తన కొడుకు లోకేష్, తన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఐటీడీ సోషల్ మీడియా ద్వారా విపరీతమైనటువంటి ట్రోల్స్ చేస్తూ అసభ్యకరంగా వాళ్ళని పోస్టులు చేస్తూ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. అంజలి అనే ఒక బీసీ అమ్మాయి తనకి ఇల్లు వచ్చిందని చెప్పి ఒక ఆనందంతో తన ఆనందాన్ని వెల్లబుచ్చుకోవడం కూడా మరి వీళ్ళు ఓర్చుకోలేక, సహించుకోలేక ఆ అమ్మాయిని నానా రకాలుగా యాగి చేసి సోషల్ మీడియాలోన చాలా దుష్ప్రచారాలు చేసి ఆ అమ్మాయి చావు కారకులైనటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ని ఖచ్చితంగా చట్టం శిక్షించాలి. ఇలాంటి వాళ్ళకి రాష్ట్రంలో పుట్టగతులు లేకుండా రెండు వేల ఇరవై నాలుగులో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు, అక్క చెల్లెమ్మలందరూ కూడా అప్రమత్తంగా ఉండి జగనన్న ప్రభుత్వంలో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నటువంటి ప్రజానికమంతా కూడా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పెత్తందారులు కొమ్ము కాస్తున్నటువంటి ఈ పెత్తందారి పార్టీలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం, జనసేన పార్టీలకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పి కూడా నేను ఆంధ్ర రాష్ట్ర పేద వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరినీ కూడా నేను కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను.